Hi to all. నేను ఆల్రెడీ సిటీ వెళ్తున్నా అని చెప్పి షార్ట్ వీడియోస్ అయితే తీసాను కదా. ఇంకా డే అండి, నైట్ అయితే పడుకోలేము, చాలాసేపు మేల్కొన్నాము. ఇంకా మార్నింగ్ అయితే లేచాము తొందరగానే, 6:30కి అట్లా లేచేసి ఇంకా రెడీ అయ్యి 9 వరకు అయితే వెళ్ళిపోయాము. 6:30కి లేచి 9 వరకు ఏం చేసింది అబ్బా అని అనుకుంటున్నారా? ఇంకా చాలామంది పబ్లిక్ అయిపోయే వరకు రెండే వాష్రూమ్స్ ఉండే. ఇంకా స్నానాలకు కొంచెం టైం పడుతుంది కదా, ఆ స్నానాలు అయినాక ఆ స్నానాలు అయిపోతాయి తొందరగా, కానీ ఇంకా రెడీ అవ్వడానికి మన ఆడవాళ్ళకి ఎంత టైం పడుతుందో మీకైతే అందరికీ తెలుసు కదా. ఇంకా రెడీ అయితే మేమైతే బయలుదేరినామండి. ఆల్రెడీ మా నానమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు. కొంతమంది లేజీ ఫెలోస్ ఉంటారు కదా, అంటే మాలాంటోళ్ళు, మేము లేట్ చేస్తామని చెప్పేసి ఇంకా మీరు ఎలాగైనా రండి మేము ముందు వెళ్తామని చెప్పేసి మమ్మల్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు. టెంపుల్ పక్కనే రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ ఉంటుంది, ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయినాము. టెంపుల్కి వెళ్తున్నాం, తినకుండా వెళ్దామని అనుకున్నాము. అప్పటికే 9:30 అట్లా అయ్యింది. సర్లే ఏమనుకోకు మైసమ్మ తల్లి అని చెప్పేసి హోటల్కి అయితే వెళ్ళిపోయినాము. ఇక్కడ అందరం ఆర్డర్ ఇచ్చుకున్నాము. ఇంకా అది ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు ఆర్డర్ ఇచ్చుకున్నారు. నేను సాంబార్ చట్నీ తిందామని చెప్పేసి ఆర్డర్ అయితే ఇచ్చేసిన. నాకు ఎందుకో ముందు నుంచి రాఘవేంద్ర టిఫిన్ సెంటర్స్లో నాకు టిఫిన్స్ అయితే నచ్చాయండి. నేను చాలాసార్లు తిన్నా కానీ నాకు ఎక్కడ పోయినా కూడా నాకు అంత బాగా అనిపించలేదు. రోడ్ల మీద బండిల పైన ఉంటాయి చూడు, అవి ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి, మనకు కాస్ట్ కూడా తక్కువ ఉంటుంది. ఇందులో అయితే కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది, టేస్ట్ తక్కువ అనిపిస్తుంది. సర్లే అవి ఇవి ఎందుకు తినడము అని ఇడ్లీ సాంబార్ అయితే తెప్పించేసుకున్నా అండి. ఇంకా నాకు అదొక్క ముద్ద పెట్టుకోగానే నాకు అస్సలు నచ్చనే లేదు. అది తీసినా కానీ అది వీడియో మిస్ అయిపోయింది నా ఎక్స్పీరియన్స్. అదేంటంటే ఈ సాంబార్ తీయగా ఉంది, నాకు తీయగా ఉంటే అస్సలు నచ్చదు. ఇడ్లీలలో కారం కారం ఉంటేనే నచ్చుతుంది నాకు, సాంబార్ అయినా చట్నీ అయినా. ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాము. మాకు టెంపుల్ ముందు చూడగానే చిన్నగా అనిపించింది, వెనకాల ప్లేస్ ఉందని నేను అసలు అనుకోనలేదు. ఇంత చిన్న దాంట్లో ఎట్లా చేస్తారు, ఎట్లా ఉంటారు, ఎట్లా వంటలు చేసుకొని తింటారు అని అనుకుంటుంటిని.
మీకు ఎట్లా అవ్వలేదు నాకంటే మీది మిమ్మల్ని యూట్యూబ్లో పెట్టాలని ఆశ ఉండదా? స్టార్ట్ అయిపోయినాయి ఇక్కడ వంటలు అయితే. నేననే ఇక్కడ అందరు కూర్చున్నారు. మత్తలు ఇక్కడ స్టార్ట్ చేసేసారు టిఫిన్స్. పూజీ హాయ్ చెప్పు, సే హాయ్ అత్త, హాయ్ అత్త, హాయ్ రే, హాయ్ హాయ్ చెప్పు, హాయ్. అరే గైస్ గైస్ హాయ్. పెద్ద మనుషులు ఇక్కడ. ఇంకా
అసలు ప్లేస్ లేదు, ఎక్కడ ఉంటారే, ఎక్కడ వంటలు చేసుకొని తింటారు అని చెప్పేసి మా మర్దలకి అడిగితే, వదిన వెనకాల చాలా ప్లేస్ ఉంది, చాలా మంది ఉంటారు అని చెప్పింది. సర్లే అని చెప్పి కింది దిగి చూశాను, చాలా మంది ఉన్నారు. లిటరలీ అక్కడ ఒక 15-20 రూమ్స్ లాగా ఉంటాయి. అంటే రూమ్స్ అంటే రూమ్స్ కాదు, ఓపెన్ గా ఉంటది. చాలా బాగుంది. ఫ్యాన్స్ ఉన్నాయి, వాష్రూమ్స్ ఉన్నాయి, సపరేట్ గా అంతా చాలా నీట్ గా ఉండే వాష్రూమ్స్ కూడా. ఇక్కడ మేము అమ్మవారికి అయితే వడిబియ్యం కలుపుతున్నాము. ఆల్రెడీ మేము వెళ్ళేలోపు అన్ని అరేంజ్మెంట్స్ అయితే అయ్యాయి. బోనాలు కూడా పెట్టారు. ఇంకా దీపం పెట్టేది ఒకటే. మీకు అందరికీ ఆల్మోస్ట్ తెలిసి ఉంటది, దీపాలు పెట్టగానే వెంటనే బోనాలు అయితే తీసేయాలి. ఇక్కడ మా మరదలు నా కాళ్ళకు పసుపు పెడుతుంది. ఇప్పుడే కాళ్ళు పట్టుకొని కాక పడుతున్నావా, ఆ ఛాన్స్ ఏం లేదు అని చెప్పి దీన్ని ఆట పట్టిస్తున్నా. పక్కన ఇంకో మరదలు నన్ను ఇట్లా చూస్తుంటే నువ్వు ఇంకొక కాలికి పసుపు పెడుదురా అని చెప్పి దాన్ని కామెంట్ చేస్తున్నా. ఈ ఇద్దరు నాకు చాలా ఫేవరెట్. ఇంకో మరదలు కూడా ఉంటుంది, కానీ దాని మ్యారేజ్ అయిపోయి దూరం వెళ్ళిపోయింది. ఇంకా ఈ ఇద్దరితోనైతే చాలా అంటే చాలా ఎంజాయ్మెంట్ ఉంటది. మేము ముగ్గురం ఒక్క దగ్గర ఉన్నామంటే ఫుల్ మజా ఉంటది. చాలా జోక్స్ వేసుకుంటూ ఉంటాము. వాళ్ళు నా మీద వేయడం, నేను వాళ్ళ మీద వేయడం, చాలా అంటే చాలా ఉంటాయి. మీకు ఒక విషయం షేర్ చేసుకోవాలని ఉంది. మీరు మరీ నా ఏజ్ ఎక్కువ అని అస్సలు అనుకోవద్దు. నేను చిన్నగా ఉన్నప్పుడు వీళ్ళిద్దరిని ఎత్తుకున్నా. రెడ్ కలర్ లంగా ఓణి వేసుకున్నదైతే చాలా క్యూట్ గా ఉంటుండే చిన్నగా ఉన్నప్పుడు. దాన్ని అందరూ ప్యాంపరింగ్ చేస్తుండే. ఇంకా నేను ఇట్లా చెప్పినా అని చెప్పి నాది మరీ ఏజ్ 40-50 అనుకోకండి, జస్ట్ 30 to 35 మధ్యలో ఉంటా. సర్లే, నా సోది నా మరదళ్ళ సోది ఎందుకులే, కానీ అసలు మ్యాటర్లోకి వద్దామా. అక్కడే మనకు డప్పులోళ్ళు ఉంటారు. ఇంకా డప్పులోళ్ళని అయితే పిలిచినాము. ఇక్కడ మా అత్తయ్య ఆల్రెడీ దీపం పెట్టేసి కొబ్బరికాయ అయితే కొడుతుంది. మా ఇంట్లో ఏ ఫంక్షన్స్ ఉన్నా దేవుడికి సంబంధించినవి ఈ ఇద్దరు నానమ్మ మా అత్తయ్య ఇద్దరే చేస్తారు. వాళ్ళకే అన్ని తెలుసు కాబట్టి వాళ్ళే ముందుంటారు ఎప్పుడైనా. ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కొక్కరు కళ్ళు శాఖ పెట్టయితే మొక్కుతున్నారు. ఇంకా అందరం అయితే మొక్కేసి బోనాలు అయితే తీసినాము. పింక్ కలర్ శారీ కట్టుకుని చూడండి, తినే మా అత్తయ్య. మా ఫ్యామిలీలో ఎట్లాంటి ఫంక్షన్స్ ఉన్నా ఖచ్చితంగా అత్తయ్యని అడిగే చేసుకుంటాము. అది చిన్న మ్యాటర్ అయినా సరే అత్తయ్యని అడిగిన దాకా ఏది చెయ్యము. నాకు మా అత్తయ్య ఆల్రెడీ ముందే వార్నింగ్ ఇచ్చింది, నాకు దేవుడు వచ్చినప్పుడు నువ్వు అస్సలు నాకు వీడియో తీయొద్దు అని చెప్పేసి. కానీ మనం వింటామా? అస్సలు వినం కదా. ఇంకా కొంచెం అయితే మా అత్తయ్యని వీడియో కూడా తీసుకున్నా, ఎందుకంటే ఫ్యూచర్లో చూసుకోవాలి అంటే ఇంకా కొంచెం గుర్తు చేసుకోవాలి అంటే ఇట్లాంటి వీడియోస్ ఉంటేనే కదా గుర్తు చేసుకుంటాము. అత్తయ్యకి పేమీకి రాగానే అందరు వెళ్ళిర్రు, ఏం చెప్తుందో వినాలి అని చెప్పేసి. కానీ అమ్మవారికి అంత కరెక్ట్గా చేసారు కాబట్టి అమ్మవారు అయితే ఏం చెప్పలేదు, అంతా మంచిగానే ఉంది అని చెప్పేసి ముందుకు నడవండి అని చెప్తే ఇంకా వెళ్ళిపోతూ ఉన్నాం ఇక్కడ అందరము. మా అత్తమ్మ గురించి కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలి. మా అత్తమ్మ ఎంత డెలికేట్ అంటే ఇట్లా పక్కన కూర్చొని చెయ్యి ఇట్లా వేస్తే కూడా అబ్బబ్బబ్బబ్బా అనేది. చెప్పులు లేకుండా ఆ ఎండలో ఆ చిన్న చిన్న రాళ్ళ మధ్యలో కుచ్చుకుంటున్నా కూడా తెలియదు తనకు కుచ్చుకుంటున్నాయి అని చెప్పేసి పేయి మీద దేవుడు ఉన్నాడు కాబట్టి ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మెల్లిగా వెళ్తూ వెళ్తూ టెంపుల్లో కూడా తను చాలాసేపు అట్లనే దేవుడు పేయి మీద ఉండే అత్తయ్యకు. ఇంకా తర్వాత పాపం చాలా సఫర్ అవుతుంది, ఎందుకంటే తనకు తెలియదు కదా కుచ్చుకునే అన్ని. తర్వాత నొప్పులు అయిపోయి తను అసలు రెస్ట్ తీసుకుంటది ఒక వన్ డే అట్లా. ఇక్కడైతే టెంపుల్లోకి వెళ్ళి బోనాలు అయితే ఇచ్చేసినామండి. ఇంకా దేవుడు అమ్మవారు అయితే చాలా అంటే చాలా బాగున్నారు. ఎంత అంటే అసలు ఆమెను చూడగానే అసలు ఒక 2 మినిట్స్ అట్లా నేను పక్కన ఎవరిని చూడలేదు. ఎందుకంటే నేనే వీడియో తీసుకోవాలి, నేనే చేయాలి కాబట్టి అసలు నన్ను క్యాప్షన్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు. లిటరల్లీ నాకు కళ్ళ నుంచి అయితే నీళ్ళు వచ్చేసినాయి. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తూ ఉంటది, నాకు ఏదైనా బాధలు వచ్చినప్పుడు ఛీ నాకే ఇన్ని బాధలు ఉన్నాయి, అసలు దేవుడు లేరు, ఎవ్వరు లేరు అని అనుకుంటూ ఉంటాను అది నేను. కానీ ఒక్కొక్కసారి ఆ దేవుళ్ళని చూడగానే అబ్బా ఎందుకన్నానా అనిపిస్తూ ఉంటది. ఇంకా అప్పుడైతే మళ్ళీ మొక్కుకుంటా, అమ్మ తప్పైందమ్మా, ఆ టైంలో ఇలా అన్నాను కోపంలో, ఏది మనసుకు తీసుకోవద్దు, నన్ను నా ఫ్యామిలీ మెంబర్స్ని నా అనుకునే వాళ్ళని ప్రతి ఒక్కరిని సంతోషంగా చూడు అని అమ్మవారిని అయితే వేడుకుంటానండి. అమ్మవారికి బియ్యం పోసి ఇంకా కొన్ని ఫొటోస్కి అయితే ఫోజులు ఇచ్చి మేము వెళ్ళిపోతున్నామండి. వామ్మో, సందిస్తే చాలు ఇద్దరు మర్దలు బావతో ఏదో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అయితే వెళ్ళిపోతారు దొంగనా మర్దళ్ళు. అయినా వాళ్ళు ఏం చేస్తారులేండి, మాట్లాడడం తప్ప ఇంకా ఏం లేదు. ఎందుకంటే మా తమ్ముడు మంచోడు కాబట్టి వాళ్ళని ఏమీ అనడు, వాళ్ళు కూడా మంచోడు కాబట్టి మా తమ్ముడిని కూడా ఏమీ అనరు. ఇంకా మా తెలంగాణలో అయితే ఖచ్చితంగా దేవునికి చేస్తే మాత్రం బియ్యం పోస్తారు. అది కూడా తల్లిగారులు బట్టలు పెట్టి బియ్యం పోస్తారు. మా తెలంగాణలో ప్రతి ఒక్కరు ఇట్లానే చేస్తారండి. ఒక సైడ్కి బియ్యం పోస్తున్నారు అందరూ, ఇంకో సైడ్ అయితే వంటల కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోతుంది. మాకు బోర్ వస్తుందని కొంచెం సేపు సాంగ్స్ విందామని మా మామయ్య వాళ్ళు అయితే అప్పటికప్పుడు డెక్ అయితే తీసుకొని వచ్చారు. మెయిన్ మా మరదలు, నాకు డాన్స్ అంటే చాలా ఇష్టం, డాన్స్ వేస్తుందేమో అని తీసుకొని వచ్చారు. కానీ ఆ వేడికి ఆ చీరలల్లా కాదు కదా, లేద్దామన్నా కూడా అసలు ఓపిక లేకుండా అయిపోయింది. ఇంకొక మరదలు అని చెప్పారు కదండి, పెళ్ళి అయిపోయిందని చెప్పిన మరదలు తినే అఖిల, రెడ్ కలర్ లంగా ఓణి వేసుకుంది చూడండి, తన అక్క తన డాడీ తిను. ఇంకా మా అఖిల అయితే ఆంధ్రాలో ఉంటుంది, వైజాగ్లో. అక్కడ నుంచి ఇక్కడికి ఒంటరిగా వస్తుంది ఏ ఫంక్షన్స్ ఉన్నా. ఇక ఈ లోపు అయితే మేము డాన్స్ వేసి చిందేసే లోపు మాకైతే ఫుడ్ రెడీ అయింది. Mutton curry, chicken curry, bagara rice అన్నీ చేసేసారు. ఇంకా నేను ఆ వీడియో అయితే ఏం తీయలేదు, ఎందుకంటే అందరింట్లో కామన్, ఫంక్షన్లో కామనే కాబట్టి. ఇంకా ఫుడ్ అయితే ఇక్కడ సర్వ్ చేస్తున్నారు అందరికీ. ఆల్మోస్ట్ 2 అలా అయ్యింది మేము తినే వరకు. ఆ వేడిలో ఎలా తిన్నామో అర్థమే కాలేదు, ఎందుకంటే వేడివేడిగా అన్నం కూర తినాలని కూడా అనిపించలేదు, కానీ తిన్నాము, ఇంకా ఆకలి అవుతుంది కాబట్టి. ఇంకా మేము వెళ్ళేటప్పుడు ఎట్లా ఉన్నామో వచ్చేటప్పుడు ఎలా ఉన్నామో ఈ వీడియోలో చూస్తే అర్థమైపోతుంది. ఆ శారీ ఎలా క్యారీ చేశానో కూడా అర్థం కాలేదు నాకైతే. ఇదేంటి మళ్ళీ మేకను కట్ చేస్తున్నారు అని చూస్తున్నారా? ఏం లేదండి, మా అత్తయ్య వాళ్ళు ఈ ఇంటికి షిఫ్ట్ అయ్యి ఆల్మోస్ట్ 15 ఇయర్స్ అట్లా అయిపోతుంది. వచ్చినప్పటి నుంచి ఏ ఫంక్షన్ చేయలేదు. అలాగే మొక్కు కూడా ఉండేనంట, కొత్త ఇంటికి షిఫ్ట్ అయినాక మీకు చేస్తామని చెప్పి, కట్టమైసమ్మకి చేస్తామని చెప్పేసి. ఇంకా ఆ మొక్కు కూడా తీర్చుకోలేదు. ఎలాగో 25th anniversary వస్తుంది వాళ్ళది, అదే రోజు ఆ మొక్కు తీర్చేసుకొని డేలా.
సిగ్గుండాలి ఇంతనన్నా.
లేదు మాకు. లేదు.
కొనుక్కపోవాడు పోయి బస్ స్టాండ్లో.
దొరకదంట.
దొరుకుతుంది. ఇక వీనికి లేదు నీకు లేదు, ఇద్దరు మంచిగా ఉన్నారు అన్నదమ్ముళ్ళు.
లేదు.
నైట్లో సెలబ్రేషన్ చేసుకుందాం, యానివర్సరీ సెలబ్రేషన్ అని చెప్పేసి ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ ప్లాన్ వేసి ఇలా సెలబ్రేషన్ చేసుకోరు. అత్తమ్మ వాళ్ళు అయితే రెడీ అయ్యి వచ్చేసారు. ఇంకా వాళ్ళ కొడుకు అయితే వాళ్ళకు రింగ్స్ గిఫ్ట్గా ఇచ్చిండు ఇద్దరికి. వాళ్ళ ఫేస్లో చాలా హ్యాపీనెస్ అనిపించింది ఈ 25th anniversary.
ఎవరు నువ్వు తెచ్చినావారా? నీలో ఇంత కళలు ఉన్నాయారా? ఇంత ఇట్లా ఇంత కూడా ఉన్నావారా నువ్వు? పింటూ, అగో రింగులు తెచ్చి నా యానివర్సరీకి అట్లనే తేవాలి, 25th యానివర్సరీకి.
వాళ్ళని చూసి మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళ వల్లే కదా అందరం కలిసాం మళ్ళీ. నేను అనుకున్న సమ్మర్ హాలిడేస్ మొత్తం అయిపోతున్నాయి, ఎవరు ఫంక్షన్స్కి పిలవట్లేదు, ఎప్పుడు డ్యూటీ ఇల్లు డ్యూటీ ఇల్లు, పిల్లలకు కూడా ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు అని చెప్పి. అదే రోజు అత్తమ్మ వాళ్ళు కాల్ చేసి ఫంక్షన్ ఉంది అని చెప్పిండ్రు. చెప్పిందే ఆలస్యం, మనం ఊరుకుంటామా, ఎప్పుడెప్పుడు ఫంక్షన్లో వెళ్ళి ఎంజాయ్ చేయాలా అని ఉండే నా మనసులో మొత్తం. మా అత్త మామ రింగ్స్ అయితే మార్చుకుంటుండ్రు. రింగ్స్ గిఫ్ట్గా ఇచ్చిండు వాళ్ళ కొడుకు. వాడికి తెలియదు కదా సైజెస్, ఇంకెవరు నన్ను అడిగినా తీసుకురాలేడు. తీరా చూసి పెట్టుకునే లోపు మా అత్తమ్మకైతే అది పట్టట్లేదు, మా మామకు కొంచెం పర్లేదు. ఇంకా చిట్కన వేలికైతే పెట్టిపించినాము, కొంచెం పట్టింది. మా అత్తకైతే అసలే పట్టలేదు, మా మామకు పట్టేసింది. ఇంకా రేపు పోయి మార్నింగ్ ఎక్స్చేంజ్ చేసుకొని రా అని చెప్పి వానికైతే చెప్పినాము.
అంత ఓపిక లేదు నాయనా. 3 రోజుల పండుగ తర్వాత చెప్తాడంట. ఓ బాబాయ్, 3 రోజుల తర్వాత చెప్తాడంట, అర్థమైందా నీకు? నువ్వు దా.
కేక్ కటింగ్ తర్వాత అయితే ఇక ఒక్కొక్కరు డాన్స్ అయితే చేసిర్రు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. చూసారు కదా మా డాన్స్, ఒక్కొక్కరికి పూనకాలే అసలు. నేను ఇక్కడ డాన్స్ చేస్తున్నా కదా, అది ఏ పాటనో చెప్పండి. చెప్పిన వాళ్ళకు మంచి గిఫ్ట్ ఇస్తాను. అంటే నా ఫ్యామిలీ మెంబర్స్ కాదులేండి, ఎందుకంటే ఆల్మోస్ట్ నా ఫ్యామిలీ మెంబర్స్కి తెలుసు కాబట్టి చెప్తారు. వేరే వాళ్ళు ఎవరైనా నాకు తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్తే ఖచ్చితంగా నేను ఒక గిఫ్ట్ అయితే ఇస్తా వాళ్ళకి. ఇంకా మాలో అయితే ఇంత క్రియేటివిటీ, ఇంతమంది డాన్సర్లు ఉన్నారా అని చెప్పేసి నాకు ఇప్పుడే అర్థమైంది. అసలు ఏ ఫంక్షన్లో కూడా ఇంత ఎంజాయ్మెంట్ ఎప్పుడు చేయలేము. లిటరల్లీ 11:30కి ఏమో స్టార్ట్ చేసిర్రు. 11:30 నుంచి 2:30 దాకా అయితే నేనైతే గెంతుతూనే ఉన్నా. నాకు దొరికిందే ఛాన్స్. చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే చాలా ఇష్టము, చేద్దామంటే స్కోప్ ఉండదు. ఇంకా ఇక్కడ మా వాళ్ళదే కాబట్టి ఎవ్వరి మాట వినదు, అంటే చెప్పాలంటే తగ్గేదేలే అన్నట్టు డాన్స్ చేసా.
ఇక్కడ గ్రీన్ కలర్ శారీ కట్టుకున్న అమ్మాయి ఉంది కదా, అమ్మాయి వాళ్ళ ఇంటి పక్కన అమ్మాయి ఎంత హెల్ప్ఫుల్ అంటే అంత హెల్ప్ఫుల్. కొంతమంది ఉంటారు ఇంటి పక్కన, కనీసం చూసి కూడా పట్టించుకోరు ఏమన్నా అయితే కూడా. కానీ ఈ అమ్మాయి అయితే మొత్తం మేమైతే వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము. వచ్చిన గెస్ట్లకు కానీ ఇంట్లో వాళ్ళకి హెల్ప్ కానీ అన్నీ అమ్మాయి చూసుకుంది. అట్లాంటి వాళ్ళు ఉన్నారనుకోండి చాలా బాగుంటుంది. ఇంటి పక్కన వాళ్ళు ఇంత మంచిగా హెల్ప్ఫుల్ ఉన్నారు అని అంటే చాలా హ్యాపీ కదా అసలు. మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ ఉంటారు, చచ్చిపోతున్నామంటే కూడా పట్టించుకోని వాళ్ళు. ఇట్లాంటి వాళ్ళు మీ గల్లీలో కూడా మీ ఇంటి పక్కన వాళ్ళు ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి. తనే కాదు వాళ్ళ హస్బెండ్ కూడా చాలా మంచివారు ఉన్నారు. తను అంతా వచ్చి డెకరేషన్ చేయడము, అట్లా ఫ్రీగా కలిసిపోవడం మాతోని మంచిగా అనిపించింది వాళ్ళని చూస్తే ఇద్దరిని. చూసారు కదండి మా ఎంజాయ్మెంట్ ఎలా ఉందో అత్తయ్య వాళ్ళ ఇంట్లో. ఇంకా మేమైతే ఈ సమ్మర్లో చాలా ఎంజాయ్ చేసాము. ఇంకా మీరు కూడా ఈ సమ్మర్లో ఎంజాయ్ చేయండి, ఎందుకంటే పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయితే మనం ఎక్కడికి వెళ్ళలేము, ప్యాక్ అయిపోతాం కాబట్టి. ఇంకా డ్యూటీస్కి వెళ్ళడము, ఇంట్లో పనులు, ఇంకా అంతే అండి. ఇంకా మా వీడియో నచ్చితే మాత్రం ఒక like, share, comment and subscribe.